Hi hello friends, welcome to my channel. ఇంక మార్నింగ్ కిచెన్లో పని చేసుకుంటుంటే ఎప్పుడు ఒక విషయం గుర్తొస్తుంటుంది అప్పుడప్పుడు అనమాట. అదే విషయం ఈరోజు గుర్తొచ్చింది. కొన్ని కొన్ని విషయాలు మైండ్లో నుంచి పోవు కదా, అవి మనసుని ఎంతో బాధ పెడితేనే మైండ్లో ఉండిపోతాయేమో మేబీ. నేను అప్పుడు ఫోర్త్ క్లాస్ చదువుతున్నాను అనుకుంటా. మా రిలేటివ్స్ అమ్మవారి పండుగ ఉంటుంది కదా, అమ్మాలకి పిలవడానికి వచ్చారు. అమ్మాలకి వెళ్ళడానికి అవ్వలేదు, నేను చిన్నపిల్లనని పంపించమనేసారు. మా పిన్ని వాళ్ళు వెళ్తున్నారని తెలిసి ఇంక నేను ఏడ్చాను అనమాట, నేను వెళ్తా అని. పిన్ని వాళ్ళతో పంపించారు. ఇంకా పిన్ని వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు, నేను పిలిచిన వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వెళ్తే అడిగారు, ఏమ్మా అమ్మ వాళ్ళు రాలేదంటే, రాలేదక్క నేను ఒక్కదాన్నే వచ్చాను, పిన్ని వాళ్ళతో కలిసి వచ్చానని చెప్పాను. చెప్తే సరే అన్నారు. అనేసిన తర్వాత పూతరేకులు తీసుకొస్తున్నారు అనమాట. ఫస్ట్ టైం నేను పూతరేకులు అప్పుడు చూడడము చాలా హ్యాపీ ఫీల్ అయినా, అబ్బా ఫస్ట్ టైం టేస్ట్ చేయబోతున్నాను అని చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. బట్ నన్ను మాత్రమే స్కిప్ చేస్తారు అబ్బాలు. ఇప్పటికీ మర్చిపోను, అప్పుడు చాలా బాధ అనిపించింది. ఇంటికి రాగానే మా అమ్మకి చెప్పాను, అమ్మ ఇలా అందరికి ఇచ్చారమ్మ, నాకు మాత్రమే ఇవ్వలేదు అని. మా అమ్మ ఇప్పుడు అన్నారు, ఇంకెప్పుడు మమ్మల్ని వదిలేసి నువ్వు ఒక్కదానివి ఎక్కడికి వెళ్ళకూడదు, వెళ్తే ఇలాగే ఉంటుందమ్మా, పేరెంట్స్తో వెళ్తే వేరు, ఒక్కదాని వెళ్తే ఇలాగే ఉంటుంది అన్నారు. ఇప్పటికీ ఆ విషయం నేను మర్చిపోలేదు, గుర్తొచ్చిందనమాట.